Telugu రాష్ట్రాల్లో గౌతు లచ్చన్నది ప్రత్యేక స్థానం. స్వతంత్ర సమరయోధుడిగా, ప్రతిపక్ష నేతగా విలక్షణ పాత్ర పోషించారు గౌతు లచ్చన్న. వెనుకబడిన వర్గాల నుంచి వచ్చిన లచ్చన్న శ్రీకాకుళం నియోజకవర్గంలో తన జైత్రయాత్రను కొనసాగించారు. ఆచార్య ఎన్జి రంగాను తెచ్చి శ్రీకాకుళం ఎంపీగా గెలిపించిన చరిత్ర ఆయనదే. వెనుకబడిన తరగతుల అభ్యున్నతి కోసం అలుపెరగని కృషి ఆయనదే. కాంగ్రెస్ పార్టీపై పోరాటం చేసిన గౌతు లచ్చన్న శత జయంతి వేడుకలను అదే కాంగ్రెస్ ప్రభుత్వం జరిపించిందంటే ఆయన ఘనత ఎలాంటిదో అర్థమవుతుంది. ఉమ్మడి రాష్ట్రంలోనే వెనుకబడిన తరగతుల వారి గొంతుకగా పనిచేశారు లచ్చన్న. అటువంటి లచ్చన్న విగ్రహ ఆవిష్కరణను రాజకీయం చేయడం దారుణం. గౌడ కుల సంఘం ఆధ్వర్యంలో జరిగిన వేడుకలకు tdp నేతలతో పాటు అన్ని పార్టీల ప్రతినిధులు హాజరయ్యారు. కానీ దీనిపై తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా రెచ్చిపోయి వార్తలు రాయడం మాత్రం దారుణం. అది రాజకీయ వేదిక కాదు, రాజకీయ పార్టీ సమావేశం కాదు. వెనుకబడిన వర్గాల ఆశాజ్యోతి గౌతు లచ్చన్న విగ్రహ ఆవిష్కరణ అన్న విషయాన్ని మర్చిపోకూడదు. ఈ విషయంలో tdp అనుకూల మీడియాతో పాటు సోషల్ మీడియా కాస్త అతి చేసింది. ఇది ముమ్మాటికి చాలా తప్పిదం. కార్యక్రమానికి హాజరైన గౌతు లచ్చన్న మనవరాలు Palasa M L A Gouthu Sirisha social media బాధితురాలు అన్న విషయాన్ని మర్చిపోకూడదు. ఓ మహిళా నేతగా ఉంటూ వైసీపీ సర్కార్ వైఫల్యాలపై సోషల్ మీడియాలో వచ్చిన పోస్టులు షేర్ చేసినందుకు వైసీపీ సర్కార్ వెంటాడింది. సిఐడిని ప్రయోగించి మహిళా నేతాని చూడకుండా విచారణ పేరిట చాలా ఇబ్బందులు పెట్టింది. కానీ నాడు పార్టీ పెద్దలతో పాటు ఈ అనుకూల మీడియా ఏం చేసింది? పలాస నియోజకవర్గంలో నాటి వైసీపీ శ్రేణులతో విరోచిత పోరాటం చేశారు ఆమె. ఈ క్రమంలో ఆమె చాలా ఇబ్బందులు పడ్డారు. ఒకానొక దశలో కుటుంబ సభ్యులు రాజకీయాల నుండి తప్పుకోవాలని కోరారు. కానీ ధైర్యంతో ముందడుగు వేశారు గౌతు శిరీష. తన తాత విగ్రహ ఆవిష్కరణకు వచ్చిన ఆహ్వానాన్ని మన్నించి ఆమె ఆ కార్యక్రమానికి హాజరు కావడం తప్ప ఇంతకంటే ఘోరం ఏమైనా ఉంటుందా? రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు గమనిస్తే ఇతర పార్టీలు, ఇతర నేతల విషయంలో జరిగిన దానికంటే ఇది పెద్ద పొరపాట. అయితే ఇది ఆ కార్యక్రమానికి హాజరైన tdp నేతలను అనుమానించడం కాదు, ముమ్మాటికి సర్దార్ గౌతు లచ్చన్నను అవమానించడమే. tdp హైకమాండ్ కీలక నేతలు చేసింది వ్యూహాత్మక రాజకీయమా? పార్టీ బలోపేతంలో భాగంగా తీసుకున్న చర్యలా? కానీ ఓ మహానీయుడి విగ్రహ ఆవిష్కరణకు రాజకీయాలకు అతీతంగా నేతలు హాజరు కావడం, ఒకే వేదికపైకి రావడం నేరమా? ఇంతకంటే ఘోరం ఉంటుందా? ఒక బాలినేని శ్రీనివాసరెడ్డి, మరో ఆళ్ల నాని, ఇంకో వాసిరెడ్డి పద్మ, పోతుల సునీత, సామినేని ఉదయభాను ఏ స్థాయిలో tdp శ్రేణులు వేధించారో తెలియదా? nara lokesh పరువు నష్టం దావా వేయలేదా? అయితే ఇదంతా ఒక ఎత్తు. ఇది చంద్రబాబుకు తెలిసి జరుగుతోందా, తెలియకుండా జరుగుతోందా? తెలిసి జరిగితే మాత్రం మూల్యం తప్పదు. ఏదో ఒక రోజు ప్రతిపక్ష నేతలతో చంద్రబాబు సైతం వేదిక పంచుకోవాల్సి ఉంటుంది. అటువంటి సమయంలో మాత్రం చంద్రబాబు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఆయన సైతం సోషల్ మీడియాకు బాధ్యుడవుతారు. ఇది ముమ్మాటికి నిజం. గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణ ఇంతటి వివాదాస్పదం కావడానికి ముమ్మాటికి కారణం tdp అనుకూల మీడియా. ఆపై ఆ పార్టీ సోషల్ మీడియా విభాగం అతి చేసింది. దానిని నియంత్రించలేకపోతే మాత్రం మూల్యం తప్పదు. ఇదెక్కడి న్యాయమండి? రెడ్ బుక్ లో ఉన్న గుమ్మనూరు జయరాంకు పిలిచి మరీ టికెట్ ఇచ్చారు. వివాదాస్పద నేత సానా సతీష్కు ఏకంగా రాజ్యసభకు పంపించారు. అసెంబ్లీ సాక్షిగా ప్రజా పద్దుల కమిటీ చైర్మన్ ఎన్నికల సమయంలో ఏకంగా మాజీ మంత్రి బొత్సను డిప్యూటీ సీఎం PawanKalyan ఆలింగనం చేసుకున్నారు. ఇవన్నీ తప్పు కానప్పుడు తెలుగు లార్జెస్ట్ సర్క్యులేషన్ పత్రికగా చెప్పుకునే ఈనాడుకు గౌతు లచ్చన్న విగ్రహ ఆవిష్కరణ కనిపించిందా? గత ఐదేళ్లుగా మార్గదర్శి సంస్థను జగన్ సర్కార్ వెంటాడినప్పుడు ఇదే మహిళా నేత గౌతు శిరీష అండగా నిలబడలేదా? ఆ విషయం ఈనాడు యాజమాన్యం మర్చిపోయిందా? లేకుంటే ఉద్దేశపూర్వకంగా కథనం రాయించారా? వీటన్నింటినీ tdp హైకమాండ్ పరిగణలోకి తీసుకోకపోతే మాత్రం చాలా రకాల ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు.